కొందరికి పవర్ కావాలంటే ఆయుధం పట్టుకోవాలి, కానీ మరికొందరికి కావాల్సింది డీజిల్. అవును, మనం బ్రతకడానికి గాలి ఎంత ముఖ్యమో ఈ ప్రపంచంలో కొన్ని సిండికేట్లకు డీజిల్ అంత ముఖ్యం. మరి అక్రమ చమురు రవాణా, మాఫియా, అవినీతి అధికారుల మధ్య చిక్కుకున్న ఒక మామూలు మనిషి కథే ఈ డీజిల్ సినిమా. OTT platform Amazon ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా కథ విషయానికి వస్తే, ఈ సినిమా కథ మొత్తం చెన్నైలోని ఓ తీర ప్రాంతంలో జరుగుతుంది. మన హీరో వాసు అలియాస్ డీజిల్ వాసు పేరుకు తగ్గట్లే ఇతను క్రూడాయిల్ అక్రమ రవాణా చేసే మాఫియాలో ముఖ్య పాత్ర పోషిస్తుంటాడు. ఈ బిజినెస్ అంతా వాసు పెంపుడు తండ్రి మనోహరన్ అలియాస్ సాయికుమార్ పర్యవేక్షణలో నడుస్తుంది. ప్రభుత్వ చమురు పైపుల లైన్ నుండి అక్రమంగా చమురు తీసి దాన్ని మార్కెట్లో అమ్మి స్థానిక ప్రజలకు, ముఖ్యంగా మత్స్యకారులకు అతను అండగా ఉంటాడు. బయటికి ఇతను నేరస్తుడిగా కనిపించిన లోపల రాబిన్హుడ్ లాంటి మనస్తత్వం ఉంటుంది. ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. వాసుకి క్రమంగా అవినీతిపరుడైన deputy commissioner of police Maivelu alias Vinay Rai నుండి మరో పెద్ద చమురు స్మగ్లర్ బాల్మర్గు నుండి సవాలు ఎదురవుతాయి. ఈ గ్యాంగ్స్టర్ డ్రామాలో వాసు మాఫియా పనుల నుండి బయటపడాలని, తన ప్రజలకు న్యాయం చేయాలని అనుకుంటాడు. చట్టం, మాఫియా, రాజకీయ నాయకులు కలిసి ఈ తీర ప్రాంత ప్రజల హక్కులు ఎలా కాలరాస్తున్నారు, వాసు ఎలా వారందరిపై పోరాడాడు అనేదే ఈ సినిమా ప్రధాన కథాంశం. ఈ పోరాటంలో అతనికి న్యాయవాది అయిన మలర్ అలియాస్ athulya ravi సపోర్ట్ ఎలా దొరికిందనేదే మీరు సినిమా చూసి తెలుసుకోవాలి. ఈ సినిమాకు ప్లస్ పాయింట్స్: కథా నేపథ్యం. దర్శకుడు shanmugam muthusamy ఎంచుకున్న క్రూడ్ ఆయిల్ స్మగ్లింగ్ బ్యాక్డ్రాప్ చాలా కొత్తగా ఉంది. ఈ సిండికేట్ వ్యవహారాలు, పోర్ట్ ఏరియా సెటప్ ఆసక్తిని రేకెత్తిస్తాయి. నటీనటుల పనితీరు: harish kalyan diesel వాసు పాత్రలో అద్భుతంగా నటించాడు. అతని ట్రాన్స్ఫర్మేషన్, ముఖ్యంగా సెకండ్ హాఫ్లో యాక్షన్ సన్నివేశాల్లో అతని పర్ఫార్మెన్స్ బాగుంది. సాయి కుమార్ మరియు విలన్గా vinay rai పాత్రలు కూడా ఆకట్టుకుంటాయి. Action and climax. Cinema second half ముఖ్యంగా చివరి 30 నిమిషాలు చాలా ఎంగేజింగ్గా, ఉత్కంఠభరితంగా సాగుతుంది. యాక్షన్ థ్రిల్లర్ని ఇష్టపడే వారికి ఈ భాగం బాగా నచ్చుతుంది. ఈ సినిమాకు minus points: screen play. First హాఫ్లో కథ నెమ్మదిగా మొదలవుతుంది. ముఖ్యంగా హీరో హీరోయిన్ల మధ్య వచ్చే లవ్ ట్రాక్ అనవసరం అనిపిస్తుంది. కథ వేగాన్ని బాగా తగ్గిస్తుంది. కన్ఫ్యూజన్. చమురు స్మగ్లింగ్ గురించి చాలా సాంకేతిక అంశాలు మాట్లాడడం వలన కొన్నిసార్లు కథ అర్థం చేసుకోవడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. రొటీన్ ఫీల్. కొత్త బ్యాక్డ్రాప్ ఉన్న క్లైమాక్స్ మరియు కొన్ని యాక్షన్ సీక్వెన్సెస్లో ఇతర తమిళ యాక్షన్ సినిమాలను గుర్తు చేస్తాయి. చివరిగా యాక్షన్ మాఫియా డ్రామా ఇష్టపడే వారికి, ఒక కొత్త కాన్సెప్ట్తో కూడిన సినిమాను చూడాలనుకున్న వారికి డీజిల్ ఒక మంచి ఎంపిక. ఇందులో లోపాలు ఉన్న యాక్షన్ మరియు క్లైమాక్స్ థ్రిల్ మాత్రం మిస్ అవ్వద్దు. మీరు ఈ సినిమా చూసారా? అయితే మీకు బాగా నచ్చిన యాక్షన్ సీన్ ఏంటో కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి మరిన్ని రివ్యూల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.